నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము, నీ వాక్యము నా త్రోవకు.
జుంటె తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు. జుంటె తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా.
ఆత్మశక్తితో. అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు నామమున శుభములు. దేవుని దయాసంకల్పం చొప్పున ఏర్పాటు చేయబడిన ప్రభుతో ప్రారంభం అను అనుదిన ధ్యాన కార్యక్రమం క్రీస్తునందలి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానించుచున్నాను. జుంటె తేనె ధారల కన్నా మధురమైన వాక్యము మన ప్రాణమును సేదతీరుస్తుంది, మన మార్గమును సరిచేయునది, నిత్యరాజ్యమునకు మనల్ని చేర్చునది దేవుని వాక్యము. అటువంటి జీవార్థమైనటువంటి వాక్య ధ్యానం ద్వారా మన దినమును ప్రారంభించుట ఆశీర్వాదకరం. ప్రభుతో ప్రారంభం, తద్వారా ప్రతిక్షణము ఆయన మనతో మన వెంట కాపరిగా పోషకుడిగా ఉండాలని కోరుకుంటూ ప్రార్థనతో ప్రారంభిద్దాం. ఆయన ఆశీస్సులు ఆశీర్వాదములు సదా మనకు తోడైయుండునుగాక.
సంద్రవాంతరమున మృదుడవు నీవే, సంద్రవాంతరమున మృదుడవు నీవే, మైత్రి చూపగా మృత్యు మృదుడవు నీవే, యేసు నీవే, పాపికాశ్రయుడవు నీవే, యేసు నీవే. భవదీయ పద కంజ దాసుండా నేనే, భవదీయ పద కంజ దాసుండా నేనే, భవమందు నన్ను ముక్తు చేయుము నీవే, యేసు నీవే, పాపికాశ్రయుడవు నీవే, యేసు నీవే. ఉన్నతలోకము విడచిన నీవే, ఉన్నతలోకము విడచిన నీవే, కన్యా గర్భమున పుట్టిన నీవే, యేసు నీవే, పాపికాశ్రయుడవు నీవే, యేసు నీవే.
విజ్ఞానదాయక పరగురువు నీవే, యేసు నీవే, పాపికాశ్రయుడవు నీవే, యేసు నీవే. చెదరిన పాపుల వెతికేడు నీవే, చెదరిన పాపుల వెతికేడు నీవే, చెదరిన గొర్రెల కాపరి నీవే, యేసు నీవే, పాపికాశ్రయుడవు నీవే, యేసు నీవే. రోగిష్ఠులకు స్వస్థ ప్రదుడవు నీవే, రోగిష్ఠులకు స్వస్థ ప్రదుడవు నీవే, రోగునాథుల యొక్క మొరవిను నీవే, యేసు నీవే, పాపికాశ్రయుడవు నీవే, యేసు నీవే. నరపుత్రులకు నీతి కనిపించు నీవే, నరపుత్రులకు నీతి కనిపించు నీవే, కరము చాపి కష్ట ములద్రోయు నీవే, నీవే, పాపికాశ్రయుడవు నీవే, యేసు నీవే.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. నూతన వారంలో ప్రవేశించాం. దేవుని వాక్యాన్ని ధ్యానం చేస్తుండగా దేవుడు ఆ వాక్యపు నేపథ్యంలో మన జీవితాలకు అవసరమైన ఆధ్యాత్మికతను అనుగ్రహిస్తున్నాడు, సూచనలిస్తున్నాడు, హెచ్చరికలు ఇస్తున్నాడు, అలాగే మనల్ని ప్రోత్సహిస్తున్నాడు, సరైన మార్గంలోనికి నడిపిస్తున్నాడు. అందుకే ప్రభుతో ప్రారంభం, అనుదిన ధ్యానం ఆత్మకు క్షేమం. ఈ అనుదిన ధ్యానం మన జీవిత అనుభవాలకు ఒక శ్రేష్టమైన, శ్రేయస్కరమైన, ఆశీర్వాదకరమైన అవకాశాలు అనుగ్రహిస్తాయి. రండి, ప్రభుతో ప్రారంభిద్దాం. దినమంతయు ఆ ప్రభు మనకు తోడుగా ఉండాలని కోరుకుందాం. ఆయన వెంట ఉండగా క్షేమకరమైన జీవిత ప్రయాణాన్ని కొనసాగింపచేద్దాం. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మీరు మాకు అనుగ్రహిస్తున్న దీవెనకర అనుభవాన్ని బట్టి స్తుతులు చెల్లిస్తూ, నీలో, నీ ప్రేమలో, నీ వాక్యములో మేము ఎదుగుతుండగా, వర్ధిల్లుతుండగా, తద్వారా కలిగే ఆశీర్వాదాలు నీ వాక్యంలోంచి మాకు అనుగ్రహించమని వేడుకుంటూ మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. పదహారవ కీర్తన ఏడవ వచనంలోని రెండవ భాగం. ఆ ఏడవ వచనం చదువుకుందాం. నాకు ఆలోచనకర్తైన యెహోవాను స్తుతించెదను. నిన్నటి దినము అనగా శనివారం నాడు ఈ వాక్య భాగాన్ని మనం ధ్యానం చేశాం. దాని కొనసాగింపుగా, రాత్రి గడియలలో నా అంతరింద్రియము నాకు బోధించుచున్నది. రాత్రి గడియలలో నా అంతరింద్రియము నాకు బోధించుచు ఉన్నది. రాత్రి అనే మాట, సో రాత్రి అనేది చీకటికి సాదృశ్యం, చీకటికి సాదృశ్యం. ఆ చీకటి పాపానికి సాదృశ్యం. సో ఈ కీర్తన యేసుక్రీస్తు వారు చేసిన రక్షణ కార్యానికి మరి ప్రవచనాత్మకంగా చెప్పబడ్డ ఒక మర్మము అన్న వాస్తవాన్ని జ్ఞాపకం చేసుకుంటూ, సో యేసుక్రీస్తు వారి జీవితంలో అది చీకటి గడియ, చీకటి గడియ అనగా సమస్త మానవాళి పాపపు భారాన్ని, ఆ పాపపు భయంకరత్వాన్ని మొట్టమొదటిగా స్వాగతిస్తున్న అనుభవం.
రక్షణ పాత్రను శిష్యులకిచ్చి ఇది క్రొత్త నిబంధన అని చెబుతూ, అలాగే పాప సంబంధమైన పాత్రను తాను స్వీకరించాడు. తండ్రి, నీ చిత్తమైతే ఈ పాత్ర, ఎందుకంటే పాపమెరుగని ఆయనను దేవుడు పాపముగా చేసినట్టు కొరింథీ పత్రికలో. పాపమెరుగని ఆ వాక్య భాగాన్ని ఒకసారి చూపిస్తాను మీకు. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయం చివరి వచనం, ఇరవై ఇరవై వచనం. కావున దేవుడు మా ద్వారా వేడుకున్నట్లు మేము క్రీస్తుకు రాయబారులమై దేవునితో సమాధాన పడుడని క్రీస్తు పక్షముగా మిమ్మల్ని బతిమలాడుకొంచున్నాము. ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు, మనము ఆయన యందు దేవుని నీతి అవునట్లుగా పాపమెరుగని ఆయనను మన కోసం పాపముగా చేసెను. మనము ఆయన యందు నీతి అగునట్లుగా, నీతి అంటే హ్యావింగ్ రైట్ రిలేషన్షిప్, డికయోసునే అనే మాట యొక్క అర్థం ఏంటంటే దేవునితో సత్సంబంధం కలిగి ఉండటానికి, ఆదాము కోల్పోయిన ఆ సంబంధాన్ని తిరిగి పునరుద్ధరింప చేయడానికి, దేవునితో సంబంధపరచడానికి, ఆ పై భాగంలో దేవునితో సమాధానపరచడానికి, దేవునితో సమాధానపరచడానికి. సో పాపమెరుగని ఆయనను పాపముగా చేశాను. సో ఆ రక్షణ కార్యంలో యేసుక్రీస్తు వారు అనుభవించిన అనుభవాల ప్రారంభములో that night అది కేవలం చీకటి మాత్రమే కాదండి, ఆ చీకటిలో తాను స్వీకరించిన పాపపు పాత్ర, పాపపు పాత్ర. సో మొట్టమొదటిసారి పాపమెరుగని ఆయన పాపముగా చేయబడ్డం, వెలుగైన దేవుడు చీకటిని అనుభవించడం, ఎటువంటి ఆ భయంకరత్వము ఒకసారి ఆలోచన. ఆయనలో చీకటి లేశ మాత్రం లేదు. ఆయన ఆయన ఉన్న చోట చీకటి అయినా చీకటి కాకపోతుంది. ఆ నిత్యరాజ్యంలో, పరలోక రాజ్యంలో, ఆ నిత్యత్వంలో ప్రవేశించినప్పుడు అక్కడ సూర్యుడు అక్కరలేదు అంటాడు. అక్కడ సూర్యుడు అక్కరలేదు, సూర్యుడు ఉండడు అక్కడ. ఎందుకంటే ఆయనే సూర్యుడు, ఆయనే వెలుగు. రాత్రి ఉండదు అక్కడ, చీకటి ఉండదు. అటువంటి ఆ వెలుగు ప్రపంచాధినేత, ఆ వెలుగైన దేవుడు చరిత్రలో మొదటిసారిగా చీకటిని స్వాగతించడం, ఆ చీకటి క్రియలకు, చీకటి కార్యానికి తను తాను సమర్పించుకోవడం నిజంగా అది ఒక చారిత్రాత్మక సంఘటన. దావీదు చెప్పిన మర్మము, దావీదు కుమారుడైన యేసుక్రీస్తులో నెరవేర్చబడిన ఒక ఆధ్యాత్మిక సంఘటన. So it was a dark hour in the life of the Redeemer. విమోచకుని యొక్క జీవితంలో అది చీకటి గడియ. ఆ రాత్రి వేళ ఆ రాను వారు వచ్చి యేసుప్రభువారిని పట్టుకున్నప్పుడు వారందరూ తీసుకుని వెళ్ళి ప్రధాన యాజకుని మందిరాన్ని తీసుకుని వస్తారు. ఆ ప్రధాన యాజకుని మందిరంలో ఆ రాత్రి వేళ సన్హెడ్రిన్ సభ కూడుతుంది. యాక్చువల్గా సన్హెడ్రిన్ సభ six to six, morning six to evening six లోపల పూర్తి కావాలి. కానీ అంతటి రాత్రి వేళ ఎమర్జెన్సీ మీటింగ్ ఎమర్జెన్సీ మీటింగ్ జరిగింది. ఎమర్జెన్సీ మీటింగ్ ఒక చీకటి కార్యం జరిగించడానికి చీకటి సంబంధులైన అందరు వారందరూ సమకూడారు. బహుశా నికోడెమస్ లాంటి కొంతమంది వారు వచ్చి ఉండకపోవచ్చు. ఒకవేళ వచ్చినా కానీ నిశ్శబ్ద శ్రోతలుగా ఉండిపోవచ్చు. నా జీవితంలో ఒక చీకటి తీర్మానం జరిగింది నా పట్ల. అది సర్వసభ్య సమావేశం కాదు, సందర్భం కాదు. చీకటి సంబంధులు చీకటిలో జరిగించిన ఒక చీకటి క్రియకు, కార్యానికి నేను బలి కావాల్సి వచ్చింది. కానీ దేవుడు నన్ను బలి పశువును కానివ్వలేదు. ఆ చీకటిలోంచి వెలుగును అనుగ్రహించాడు. ఆ చీకటిలోంచి వెలుగును అనుగ్రహించాడు. That's what యేసుక్రీస్తు వారి కాలంలో పోలిక కాదు, కానీ యేసుక్రీస్తు వారి జీవితంలో ఆ చీకటి సంబంధమైన ఆ అనుభవంలో తాను వెళ్ళడం ద్వారా ఆయనకు వెలుగు కాదు, మనకందరికీ వెలుగిచ్చాడు. మనందరినీ కూడా లోకంలోకి వెలుగు అన్నాడు ఆయన. So it was a light to all of us whoever believes in him. ఆయనలో నమ్మకముంచిన, నమ్మిన వారి జీవితంలో అది వెలుగు. ఆ రాత్రి వేళ జరిగిన ఆ సంఘటన. సో అంత మాత్రమే కదండి, ఆయనను వేకుజామున పిలాతును లేపి, నిద్రలేపి ఆయన సిలువ శ్రమకు అప్పగించినప్పుడు, ఆ సిలువలో ఆయన వ్రేలాడుతున్నప్పుడు ఆ దృశ్యాన్ని చూడలేక, అనగా సృష్టికర్త సృష్టి చేత బాధించబడుతూ, వేధించబడుతూ, అవమానపడుతూ పరచబడుతూ, తృణీకరించబడుతూ, మరి ఉమ్మి వేయబడుతుంటే ఆ దృశ్యాన్ని చూడలేక లోకంలో వెలుగు ప్రసరింప చేయవలసిన ఆ సూర్యుడు మేఘాల చాటుకు వెళ్ళిపోయాడు. బాబోయ్, నేను చూడలేను ఈ దృశ్యాన్ని అని. అందుకే మిట్ట మధ్యాహ్నం చీకటి కలిగింది. మిట్ట మధ్యాహ్నం చీకటి కలిగింది.
మానవ చరిత్రలో అంతటి చీకటి కార్యం, అంతటి భయంకరమైన కార్యం అంతకుముందు ఎన్నడూ జరిగించి ఉండబడలేదు. ఎందుకంటే సృష్టికర్తను సృష్టి సంహరించడం. నా ఉనికికి ఆధారం ఎవరో, నా జననానికి నా మూలానికి ఆధారం ఎవరో అంటుంటారు చూడండి మా తెలుగులో సామెత, తల్లి పాలు తాగి తల్లి రొమ్మున గుద్దడం అని. That's what happened. అందుకే ఇక్కడ రాయబడ్డ మాట, రాత్రి గడియల్లో నా ఆంతరింద్రియము నాకు బోధించుతున్నది. During my darkest period, darkest period I am taught or trained or instructed. ఎవరంటే నా అంతరింద్రియము నాకు బోధించుచున్నది, లేకపోతే నాకు బోధించుచున్నది నా అంతరి అంటే నా ఇన్నో నా inner faculties, both visible or invisible, అవి నాకు బోధిస్తున్నాయట. అటువంటి చీకటి ఆ కార్యం గుండా నేను ప్రొసీడ్ అవుతుండగా నాలోని అన్ని ఫ్యాకల్టీస్ నాకు ధైర్యాన్ని ఇస్తున్నాయి. ఆర్గన్స్ మాత్రమే కాదండి, నా అంతరంగం అన్నప్పుడు ఆర్గన్స్ మాత్రమే కాదు, బ్రెయిన్ కాదు, మనస్సు, హార్ట్ కాదు, గుండె కాదు, హృదయం. కాబట్టి all the visible or invisible organs or faculties in my body is comforting me. Yes, wait wait, కొద్దిగా ఓర్చుకో, కొద్దిగా ఓర్చుకో, కొద్దిగా ఓర్చుకో, కొద్దిగా ఓర్చుకో. లిటరల్గా ఒక ఎగ్జాంపుల్ చెప్పమంటారండి. నా అంతరింద్రియము నాకు బోధించుతున్నది రాత్రి గడియలంటే, అటువంటి చీకటి గడియ కలిగినప్పుడు, ఆ బాధ అనగా బల్లె పోటు పొడవబడ్డప్పుడు, కొరడాలతో కొట్టబడ్డప్పుడు నా అంతరంగంలోంచి, నా అంతరింద్రియంలోంచి స్పందన రావాలి. నా అంతరింద్రియము స్పందించాలి, అనగా అరవాలి, కేకేయాలి. ఆ దెబ్బ నా మీద పడ్డప్పుడు నా అంతరింద్రియం కేక వేయాలి. కానీ ఆ అంతరింద్రియం అంటే okay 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 okay. అలాగే నా కళ్ళమ్మ నీళ్లు రావాలి, కళ్ళమ్మ నీళ్లు రావాలి ఆ బాధకు, ఆ వేదనకు. సో అన్నీ కూడా అరెస్ట్ అయిపోయినాయి. ఒక విధంగా చెప్పాలంటే వెయిట్, నువ్వు ఏడుస్తే, నువ్వు దుఃఖపడితే, నువ్వు అరిస్తే నువ్వు ఆ ఆ వేదనకు ఆ సహించలేక అరిసా ఉంటావు కాబట్టి ఆ అరుపు రాకూడదు. కొన్ని కొన్నిసార్లు పళ్ళ పంటి నా బిగబట్టుకున్నామంటే చూసారా, నా ఏడుపును దొగబెట్టు బిగబట్టుకున్నాను, నా దుఃఖాన్ని బిగబట్టుకున్నానంట. కొన్ని కొన్నిసార్లు కళ్ళ నుంచి పెళ్ళుపుకు వస్తున్న ఆ నీటిని అలాగే ఆపుకుంటూ ఉంటాం. కొన్ని కొన్నిసార్లు పక్కకు వెళ్ళి ఏడుస్తుంటాం. That's what happened in the life of Jesus. మిగతా ఇద్దరు దొంగల వల్లే ఏ ఏడ్చి కేకలు వేసి పెడబొబ్బలు కొట్టి శపించి అవేమీ జరగలేదు అక్కడ సిలువలో. రక్తము కారుతున్న ఉమ్ము ఆ ముఖం మీద పడుతున్నప్పటికీ కూడా రెండు చేతులు చాచబడ్డాయి, ఆ చేతుల్లో మేకులు ఉన్నాయి, ముఖం మీద నుంచి ముళ్ళ కిరీటం పెట్టబడింది, అందులోంచి రక్తం కారుతుంది. మరి ఆయా సైనికులు యూదులు ఊసిన ఆ ఉమ్ము ముఖం నుంచి కారుతుంది, తుడుచుకోవటానికి కూడా చేతులు ఎలా ఉన్నాయి. అవి తల మీదుగా కంటి మీదుగా కారుతూ ఉండగా తుడుచుకోవటానికి కూడా అవకాశం లేని స్థితిగతుల మధ్య ఒక్క మాట కూడా పలకకుండా ఆయన అంతరింద్రియములు controlling him, comforting him, counselling him. Because నువ్వు వచ్చిన పని దీనికోసమేనయ్యా, ఈ శ్రమ కొరకే వచ్చావయ్యా, ఈ శ్రమను భరించడానికే వచ్చావయ్యా, ఈ శిక్షను వరించడానికే వచ్చావయ్యా. జస్ట్ వెయిట్, కొద్దిగా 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 ఓర్చుకో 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 నా అంతరింద్రియములు. So he also as a human facing this suffering, ఒక మనిషిగా ఒక మానవునిగా శ్రమపరచబడుతున్న అనుభవాల మధ్య the natural reaction from the body, the natural reaction from the body అవి కూడా ఆగిపోయి నా అంతరింద్రియములు నాకు బోధించుచున్నవి అంటాడు. సో సంతోషం కానీ, లేకపోతే బాధ కానీ, భయము కానీ, దుఃఖము కానీ, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా the experiences behind behind our suffering or joy. కానీ ఆ ఎక్స్పీరియన్సెస్ని ఎక్స్ప్రెస్ చేయకుండా ఆ ఎక్స్పీరియన్సెస్ని ఎక్స్ప్రెస్ చేయకుండా కంట్రోల్ చేసుకోవడం అనేది. So inner faculties are controlling all the emotions when the when the savior of the world is facing the suffering to save the world. ఈ ప్రపంచాన్ని రక్షించడానికి రక్షకుడుగా వచ్చిన ఆ విమోచకుడు ఆ శ్రమపరచబడుతున్న అనుభవాల మధ్య శ్రమను భరిస్తున్నప్పుడు వేదన వ్యక్తపరచకుండా లోపల ఉన్నటువంటి అంతరింద్రియములు కంట్రోల్లో ఉన్నాయి. What a beautiful experience అండి. What a beautiful experience. గాఢాంధకారపు లోయలు అంటాడు ఇరవై మూడో కీర్తన కదండి. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినా ఏ అపాయమునకు భయపడను, నీవు నాకు తోడై ఉంటావు. సో సిలువ కార్యములో సిలువ కార్యములో ఒక వాస్తవం ఏంటంటే, దావీదు అనుభవంలో యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు, గాఢాంధకారపు అనుభవాల మధ్య, అది ఇంగ్లీష్ భాషలో though I walk through the valley of the shadow of death, మరణపు నీడ కలిగిన లోయ గుండా నేను ప్రయాణం చేసిన నేను భయపడను అంటాడు, ఎందుకంటే నీవు నాకు తోడుగా ఉన్నావు. But at the cross, at the cross దావీదునకు తోడుగా ఉన్నాడన్న ఆ అభయం దావీదుకుంది. కానీ దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వారికి దేవుడు ఆ క్షణం ముందు చేయి విడిచాడు. దేవా, నా దేవా, నా చేయి ఎందుకు విడిచావు? ఒకసారి కంపేర్ చేయండి. గాఢాంధకారపు లోయలో నేను సంచరించిన ఏ అపాయమునకు భయపడను, నీవు నాకు తోడుగా, అనగా నువ్వు తోడుగా ఉన్నా కూడా నేను భయపడను అంటాడు అక్కడ. కానీ దావీదు కుమారుడైన దేవుని కుమారుడు ఏమంటున్నాడంటే, ఆ క్షణంలో దేవుడు కూడా తోడుగా లేడండి. ఆ క్షణంలో దేవుడు కూడా తోడుగా లేడు. ఎందుకంటే దేవుడు తోడుగా ఉంటే వాళ్ళు దేవుని కుమారుని సంహరించలేరు. దేవుడు తోడుగా ఉంటే దేవుని కుమారుని మీద వారు గాయపరచలేరు, ఉమ్మి వేయలేరు. సో అది ఆయన అనుభవం. సో రాత్రి గడియల్లో నా అంతరింద్రియము నాకు బోధించుచున్నది. ఒక్క మాటలో చెప్పాల్సి వస్తే, చుట్టూ గాఢాంధకారము, పాపపు భయంకరత్వము, చరిత్రలో మానవుడు చేసిన ఘోరమైన పాపక్రియ జరుగుతుండగా అంతరింద్రియాల్లో ఒక రకమైన వెలుగుంది. చుట్టూ చీకటి, కానీ లోపల వెలుగుంది. ఆ రక్షణ కార్యము జరిగిస్తున్నాను, ఆ రక్షణ కార్యం కొరకు ఇవన్నీ సహించాలి అన్న ఆ ఆ భావన లోపల ఆల్ ఎమోషన్స్ని సప్రెస్ చేస్తూ ఆ క్రీస్తు వారికి సపోర్ట్ చేస్తున్నట్టుగా మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. What a beautiful psalm from the writings of David. మరలా చెప్తాను, ఆయన కాలంలో అది మర్మము, మన కాలంలో అది జరిగిన వాస్తవం. మరి ఆయన కన్నా అధికంగా మనలో విశ్వాసం ఉండాలి. ఎంతవరకు మనం విశ్వాసులుగా కొనసాగుతున్నామో వ్యక్తిగత పరిశీలన చేసుకోవాలి. ప్రార్థన చేద్దాం.
కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి అనుదినము మీరు మాకు అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన సువర్తమానములు బట్టి స్తుతులు చెల్లిస్తూ, నీ కుమారుని యేసయ్య రక్షణ కార్యం యొక్క ఆ వాస్తవికత, ఆ నేపథ్యాన్ని మరొకసారి జ్ఞాపకం చేసుకుంటూ మీరు చూపిన కృపను బట్టి స్తుతులు చెల్లిస్తూ, నీ దీవెన కృమ్మరింప చేయమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైయుండును గాక. ఆమేన్. God bless you. దేవుడిని దీవించును గాక.